Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఇరవై ఆరవ తేదీ ఎనిమిదవ నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరము చేరి ఆ మహోన్నతుని మహిమాన్వితుని నా ప్రియుడైన ఘనమైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు, మహిమపరచుటకు, ప్రచురపరచుటకు ఆ దేవదేవుడు అనుగ్రహించిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ధన్యులు అనే ఒక గంభీరమైన అంశం గురించి గత దినాలన్నీ కూడా మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ దినం కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడని ఆ ఆత్మదేవునికి మనల్ని మనం అప్పగించుకుందాము గాక. ఆత్మదేవుడు మాట్లాడే మాటలను మనము సావధానముగా విందుము గాక. నన్ను గమనం చేయండి. లూకా సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో చూసినప్పుడు ప్రియులరా, నేను చదువుతున్నాను, జాగ్రత్తగా గమనం చేయండి. బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యము మీది. ఇప్పుడు ఆకలి కొనుచున్న మీరు ధన్యులు, మీరు తృప్తిపరచబడుదురు. ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. మనుష్య కుమారుని నిమిత్తము మనుషులు మిమ్మల్ని ద్వేషించి, వెలివేసి, నిందించి మీ పేరు చెడ్డదని కొట్టివేయునప్పుడు మీరు ధన్యులు. ఆ దినమందు ఆ దినమందు మీరు సంతోషించి గంతులు వేయుడి. ఇదిగో మీ ఫలము పరలోకమందు గొప్పదయ్యుండును అని వారి పితరుల ప్రవక్తలకు అదే విధముగా చేసిరి. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన తన శిష్యుల తట్టు పారజూసి ఇలాగున ధన్యులు ఎవరు అనే అంశాన్ని గురించి ఆయన వారితో మాట్లాడుతూ ఉన్నాడు. బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యము మీది. మత్తయి సువార్తలో ప్రియులారా, కొండ మీద ప్రసంగంలో క్రీస్తు ధర్మశాస్త్రంలో యేసుక్రీస్తు ప్రభు మొట్టమొదటిగా నోరు తెరచి ఇలాగున బోధింపసాగెను అని, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపడు వారు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడబడుదురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నా నిమిత్తము జనులు మిమ్మల్ని హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలం అధికమగును అని ఆయన మొట్టమొదటిగా కొండ మీద ప్రసంగంలో ధన్యుల గురించి ఆయన ప్రస్తావన చేస్తాడు ప్రియులరా. అలాగే ఇక్కడ కూడా శిష్యుల వైపు తేరిపార చూచి, బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యము మీది. మీరు బీదలు కదా, మీరు ధన్యులు. అంటే గొప్పోళ్ళకి దేవుని రాజ్యం లేదా? ధనవంతులు దేవుని రాజ్యంలో ప్రవేశించరా? బైబిల్ గ్రంథం ఏం చెప్తుంది? ఒంటె సూది బెజ్జంలో దూరడం సులభమేమో కానీ ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించడం దుర్లభము అంటాడు. హల్లెలూయా. ఒంటె సూది బెజ్జంలో ఎక్కడ దూరుద్దా? అది జరగదు. ఒకవేళ సంభవించ సంభవించవచ్చునేమో, అదైనా జరిగితే జరగవచ్చేమో కానీ ధనవంతుడు మాత్రం పరలోక రాజ్యంలో అంటే అంత దుర్లభము అని అర్థం. అయితే పరలోక రాజ్యం ఎవరిది అంటున్నాడు? బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యము మీది. అంటే ఏమయ్యా, మనం ఎప్పుడుగా బేదోళ్ళగా ఉంటేనే దేవుని రాజ్యం పోతామా?
ఈ లోకంలో మనకి ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, కనీస అవసరాలు తీరమని లేదా? ఎప్పుడు ఆకలో ఆకలో అంటూ అల్లాల అల్లలాడుతూ ఉండా ఉండాలా? ఎప్పుడు నీడ గూడు గూడు లేకుండా నివాసం చేయాలా? పిల్లరా, అలా అనలేదు. నువ్వు కనీస అవసరాలు నీకు దేవుడు ఏమి కావాలో ఆయన అనుగ్రహిస్తాడు. నువ్వు ఈ లోకంలో జీవించడానికి దేవుడు అనుగ్రహిస్తాడు. ఇక్కడ ధనవంతులు అంటే ధనాన్నే వ్యామోహించేవాళ్ళు, ధనాశ కలిగిన వాళ్ళు, ధనమే లోకం వాళ్ళకి. ఇంకా బంధువులు, రక్త సంబంధికులు, భార్య, భర్త, బిడ్డలు. ఈ లోకంలో ఒక దయా కనికరము అనేది ఉండదు. ధనపిశాచి పట్టిపోద్ది వాళ్ళకి. సాతానుగాడు, అది ఒక వ్యామోహం. నిద్రాహారాలు మానేస్తారు వారు. ఇక ఈ లోకంలో ఏమి పెట్టదు వాళ్ళకి. అలాంటి వారు అలాంటి వారి గురించి చెప్పబడుతుంది ప్రియులారా. ఇక్కడ బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీది. అంటే బీదలుగా ఉన్నామేమో చాలు, దేవుడు ఈ లోకంలో జీవించడానికి కనీస అవసరాలు మనకు అనుగ్రహిస్తే చాలు. సరే, ఒకవేళ వేల కోట్ల రూపాయలు సంపాదిస్తే అది ఏమన్నా పరలోక రాజ్యం నేను చేర్చద్దంటే చేర్చదు కదా అసలు. సరే, వాటి నువ్వేమన్నా తీసుకొని పోతావా నీతోటి? ఆడ కూడా ఆడేమన్నా పరలోక స్విస్ బ్యాంకులో ఏమన్నా అకౌంట్ ఓపెన్ చేస్తావా? అది కానీ ఉంటే అసలు ఈ లోకంలో ఇంకా హత్యలు, కార్పణ్యాలు, అసూయలు, తగువులు, తంటాలు, మానవుడికి అసలు మనశ్శాంతే ఉండేది కాదు. ఒరే ఆ సత్యాంత వరకేరా నాయన అని ఏ రోజు పోతుందో ఈ ప్రాణం తెలియదు. ఈ తాత్కాలికమైన ప్రాణం కోసం ప్రియులారా ఎన్నెన్ని అఘాయిత్యాలు, ఎన్నెన్ని ఘోరాలు. మానవుడు దేనికోసమండి పాటుపడేదంటే గాలిని పట్టుకున్నట్లుగా ప్రసంగారు అంటారు. గాలి కోసరం కష్టపడినట్టుగా గాలిని తీసుకొచ్చి నేను రూమ్లో బంధిస్తాను అని అనుకున్నాడట ఒక పిచ్చివాడు. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులను తేరిపార చూచి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీది. కాబట్టి మనకు దేవుని రాజ్యం కావాలి లోకంలో. ఎందుకంటే అది స్థిరం కాబట్టి నేను మనం దేవుని రాజ్యం కోసమే పాటుపడుతున్నాం. అది నిత్య రాజ్యం. ఈ లోకంలో జీవనము కొన్ని దినాలే ముగిసిపోతుంది. ముగింపు లేనిది, అంతము లేనిది, నిత్యము మనము ఆయనతో నివాసం చేసే ఆ నిత్య రాజ్యం కోసం పాటుపడాలి ప్రియులరా. నిత్యము సంతోషించే ఆ రాజ్యంలో నిత్యము ఘనుడైన నా ప్రియుడైన యేసుక్రీస్తు ప్రభుతో ఉండే ఆ రాజ్యం కోసము మనము పాటుపడాలి. కానీ ఈ లోకంలో మనకేమున్నా లేకపోయినా పర్వాలేదు, పరలోక రాజ్యం మనకుంటే చాలు. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. దానికోసం మనం పాటుపడదుం గాక. శిష్యులారా, బీదలైన మీరు ధన్యులు, పరలోక రాజ్యము మీది. దిగులు పడవద్దు, చింతపడవద్దు, వేదన పడవద్దు అని యేసయ్య చెప్తున్నాడు. ఈ కళ్ళకు సాతానుగాడు ఏం చూపిస్తాడు? గొప్ప గొప్ప వాళ్ళందరినీ చూపిస్తూ ఉంటాడు. నువ్వెందుకు ఇట్టా ఉండవని నువ్వు చెప్పు సాతాను గడితే, అరే సాతానా, నేను ఇంతేరా, నా ప్రభువు నాకు ఈ స్థితి ఇచ్చాడు, ఇదిగో పరలోక రాజ్యం నాకు ఇవ్వబోతున్నాడు. నేను ఆ రాజ్యం కోసం పాటుపడుతూ ఉన్నా, ఈ లోక సంబంధమైన రాజ్యం కోసం కాదు. నేను ఆ రాజ్యం కోసం ఎదురు చూస్తూ ఉన్నా, ఈ లోక సంబంధమైన రాజ్యం కోసం కాదు. నేను ఆయన కోసం ఎదురు చూసుకో చూస్తూ ఉన్నా. ఆయనలో నేను సంతోషిస్తా, ఆయనలో నేను ఆనందిస్తా, ఆయన వలె నేనుంటాను. అలాంటి కృపలో నేను బలపరచబడుదునుగాక అని ప్రియులారా, మనము నిరంతరము దేవుని యెడల భయభక్తులు కలిగి ఆయన కృపలో ఆనందించుదుముగాక. బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యము మీది.
అలాంటి కృపా సత్య సంపూర్ణుడైన యేసుక్రీస్తు ప్రభు దీవెనలతో కృపలతో మనల్ని నింపి నడిపించునుగాక. ఆమేన్. దేవుడి వాక్యము దీవించునుగాక. మహోన్నతుడ స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, సర్వాధికారియు సర్వోన్నతుడును మహోన్నతుడైన దేవదేవుని కృప మీకు తోడుగా ఉండి నడిపింపబడును గాక. హల్లెలూయా.